అమ్మొస్తుంది నాకు. అమ్ముతా. ఎలా అమ్మాలి?
వాటేసుకో వదలకు వలపుల వల విసిరి.
నేను వంపుడు, కళ్ళు వంపుడు.
అరే ఓంపుడు
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట మధ్యలో
ఆయన కొడతాడేమో, నువ్వెందుకు కళ్ళు అమ్ముతున్నావు అని.
మీ ఆయనను వదిలిపెట్టే, మీ ఆయనను వదిలిపెట్టు, నన్ను ఉంచుకుంటా అంటున్నావుగా.
ఊ అంటావా పాప, ఊ అంటావా పాప.
నాకు భూమి ఎక్కడ ఉంది తాత?
అయ్యో నీ దగ్గర ఉంది అమ్మ భూమి, నీ దగ్గర.
నా నా భూమి ఆహా.
ఏం పని నడుచుగా నీకు మోడెట్టు ఉంచుకుంటా నిన్ను.
గిచ్చి గిచ్చి చంపమాకు హైలా తాకుతుంటే ఓ.
మీ అవ్వ వచ్చిందిరా, మీ అవ్వ వచ్చింది. ఏమన్నట్టు అది తీయ పెట్ట ఉండదు దానికి, గుండెలాగా ఉంటుంది కదా.
అవునా? ఆహా. మరి ఏంది పెట్టుకునేది?
ఎప్పుడు పెట్టుకుంటావా నువ్వు?
జనవరి మాసం అని మంచు కురిసే సమయం కళ్ళల్లో నమ్మాయి.
కంప్యూటర్ పైన పాయాది నేర్చుకుంటా.
కంప్యూటర్ అంటే ఏంది?
టైపింగ్
ఎట్లా కొడతావు దాన్ని?
ఎట్లా కొట్టడం ఏంటి? ఎట్లా కొట్టడం
కంప్యూటర్ ఎట్లా కొడతావు?
చెప్పినా లేదు. మేము మీ ఆయన అది పంపించు.
లేకపోతే ఆయన ఆయన కింద మీద కొడతాడు, నన్ను పొర్లిచ్చి కొడతాడు అని చెప్పు.
ఇందా మీద కొట్టడం ఏంటి?
అరే కళ్ళుకే చేస్తుంది, కళ్ళుకే చేస్తుంది.
చేస్తారులే. కళ్ళు పోసేది పెద్ద అమ్ముదమ్మ మరి కళ్ళు.
అమ్ముదా నీకు అమ్మ వస్తుందా?
అమ్మొస్తుంది నాకు. అమ్ముతా. ఎలా అమ్మాలి?
వాటేసుకో వదలకు వలపుల వల విసిరి.
అయ్యో అమ్మ వస్తుందా అంటే ఎలా అమ్మాయి?
అంతే నువ్వు చెప్తావు కదా.
అరే నేను చూపిస్తా, నువ్వు అమ్ముతావా?
నువ్వు చూపిస్తా, నేను అమ్ముతా.
ఏ పని అయినా చేస్తావా? నేను చూపిస్తా.
ఏ పని ఎందుకు చేస్తాను నేను?
అరే ఓంపుడు
వంపుడు, కళ్ళు వంపుడు.
గిచ్చి గిచ్చి చంపమాకు హైలా తాకుతుంటే ఓ.
ఇంకో దాంట్లో పోయావా?
ఇందొకరు తీసి ఇంకో వేస్తా.
ఇంకో దాంట్లో పోయావా? అండకెళ్ళి ఇంకో ఆయనకు పోయావా? వంపవా?
ఇంకొక ఆయన పంపుతా.
ఆయన తాగిన ఆయన తాగుతావా అని మనం అడగాలి. అడిగిన తర్వాత ఆయన తాగినాక పైసలు ఇస్తాడు, తీసుకోవాలి. అట్లా అన్నట్టు నేర్చుకున్నాడు పని, అది పని అంటారు.
నేర్పించు. నేను అమ్మాలా? నేను రోడ్డు మీద అందరికి వచ్చే వాళ్ళకి అమ్మాలా?
గట్లా అది నేర్చుకుంటారు అన్నట్టు.
అవునా? నేను నేర్చుకుంటే మా ఆయన కొడతాడేమో, నువ్వెందుకు కళ్ళు అమ్ముతున్నావు అని
మీ ఆయనను వదిలిపెట్టే, మీ ఆయనను వదిలిపెట్టు, నన్ను ఉంచుకుంటా అంటున్నావుగా,
ఊ అంటావా పాప, ఊ అంటావా పాప.
నన్ను చేసుకుంటా అంటున్నావుగా.
నన్ను చేసుకో. అవును, పొలం నువ్వు ముందు ఫస్ట్ నాకు పొలం రాసేసే రాసేసాక ఇల్లు కట్టాక అప్పుడు చేసుకుంటా.
మళ్ళీ మీ ఆయన మీ ఆయన ఉంటే నేను చేసుకోను.
అప్పటి వరకు మా ఆయన.
ఫస్ట్ నీకు దాన్ని మరి నీ భూమి నాకు రాసిస్తావా?
నాకు భూమి ఎక్కడ ఉంది తాత?
అయ్యో నీ దగ్గర ఉంది అమ్మ భూమి, నీ దగ్గర.
నా నా భూమి నా ఆ?
అమ్మ భూమి నీ దగ్గర ఉంది భూమి.
నా భూమి నా దగ్గర ఏం భూమి ఉంది? అలా మాట్లాడితే కొడతారు మా ఆయన.
ఎవరు? అరే మీ ఆయన వదిలిపెట్టిందంటిగా.
నీ భూమి నీ భూమి అంటున్నాడు ఏంటని? నా భూమి ఏంటి తాత?
నీకు భూమి లేదా? పొలం లేదా?
నాకు పొలం ఉంది.
నీకుందా?
ఆ పొలం ఉంది.
మరి అదే ఆ భూమి నాకు రాసి.
కళ్ళుందా?
ఆ,
కళ్ళుందా?
అగో కళ్ళు అంటూ పోతావా?
ఏరా ఆ, తాగుతావరా నువ్వు కళ్ళు?
పంపుతావా?
తాగుతా తాగుతా.
నువ్వు కూడా తాగుతావా కళ్ళు? ఆ, డబ్బులు తీసుకుని వాడి దగ్గర పోయాలా?
డబ్బులు తీసుకొని పోయి.
నాకు పోయి రాదు, నువ్వు పోయి నేను చూస్తా.
అయ్యో నేను ఊరికే పెట్టుకుంటే అందుకే వచ్చినట్టు పో.
నేను నేర్చుకుంటాను నువ్వు పోస్తుంటే చూసి.
ఏం నేర్చుకుంటావా పిల్ల?
కళ్ళు నేర్చుకో, కళ్ళు అమ్మడం నేర్చుకుంటాను.
కళ్ళ ఇంకేం పని నేర్చుకోలేదా ఇక?
ఆహా,
ఏం పని నేర్చుకో నీకు మోడెట్టు ఉంచుకుంటా నిన్ను.
గిచ్చి గిచ్చి చంపమాకు హైలా తాకుతుంటే ఓ
ఇదేంది? దానికి దీనికి సంబంధం ఏంటి?
మరి ఏందనుకున్నావు సంసారం అంటే?
ఆ,
పెళ్ళం మొగడు ఇల్లు సంసారం అంటే ఏంది?
ఆ.
ఉందా లేదా తాత కళ్ళు?
ఫస్ట్ ఏ ఆగరాదు, మా పని మాకుంది, నీ బాధ నీకుంది, నా బాధ నా బాధ నాకుంది.
ఉందడిగా
ఏం తాత ఓవరాల్ గురుతావు?
ఆగరాది, మీ అవ్వ వచ్చిందిరా, మీ అవ్వ వచ్చింది.
పోయి ఫస్ట్ అవునా?
ఏమన్నట్టు చే ఏమన్నట్టు చేసుకుందా? చేసుకోనా? ఏమన్నట్టు చేసుకోనా?
చేసుకో చేసుకో
ఏరా ఈ తాత నాకు చేసుకుంటాడంట, చేసుకోనా?
చేసుకో.
చేసుకోరా? భూమి రా.
ఏం పెడదాం మరి ఆమెకు? ఏం పెడదాం?
ఏం పెడదాం? అన్నం పెడదాం.
రోజు రోజు అన్నం తింటాం.
అన్నం పెడదాం.
అరే ఆ మీద ఏం పెడతావురా?
ఆమె ఏం పెడతావు?
పథకం చేసి పెట్టవా?
పథకం అంటే
నువ్వు చేయి పని, నాకేం అవసరం?
కమ్మలు, పుచ్చలతాడు, కాళ్ళ కడాలు, పట్టగొంతులు, తీయ పెట్ట ప పట్టగొంతులు తీయ తీసేది పెట్టేది పెట్టవా?
మరి ఇప్పుడు మరి తాడు.
తీసేసి పెట్టేది ఏంటి తాత?
అరే పట్టగొంతులు తీసి పెట్టుకోవా?
ఏమో నువ్వేదో మాట్లాడుతున్నావు.
అరే పట్టగొంతులు అంటే ఏంటి కాళ్ళకు?
ఆహా,
అవి తీయ పెట్ట ఉండదు దానికి, గుండెలాగా ఉంటుందిగా.
అవునా? ఆహా, మరి ఏంది పెట్టుకునేది?
ఎప్పుడు పెట్టుకుంటావా నువ్వు?
జనవరి మాసం అరే మంచు కురిసే సమయం, కళ్ళల్లో నా
అరే పట్టగొంతులు,
ఏందో తాత నువ్వేదో మాట్లాడుతున్నా.
అయ్యో పట్టగొంతులు తెలియదా నీకు?
ఆ పట్టగొలుసు తెలుసు, కానీ పెట్టుకోవడం తీయడం పెట్టుకోవడం తీయడం వద్దు.
నీ కాలు పైకి లేపు. ఏ నీ కాలు పైకి లేపు.
ఉం.
అవి ఏంటి అంటారు? అవి పట్టిరా, మేము పట్టగొంతులు అంటాం.
పట్టీలు పట్టగొలుసులు అంటారా?
గవే అవి తీసుకొని పెట్టుకొని ఉండా.
ఆ. సరే మరి ఇప్పుడు కళ్ళు అమ్ముదామా లేదా?
తాగుతావా అమ్ముతావా?
తాగుదామా? మళ్ళీ తాగుదాం, అమ్ముతాం కదా. తాగిన చాలు.
తాగవా?
ఆహా తాగు.
తాగా.
ఏ తాగితే మళ్ళీ నేను
అరే తాగినాకనే తమాషా ఉంటుంది.
ఏముంటది ఏముంటది తమాషా అంటే?
తమాషా కంప్యూటర్ పని ఉంటుంది. నువ్వే పని నేర్చుకుంటే ఆ పని ఉంటుంది.
కంప్యూటర్ పని తాగాక నేర్చుకుంటా.
కంప్యూటర్ అంటే ఏంది?
టైపింగ్
మా ఎట్లా కొడతావు దాన్ని?
ఎట్లా కొట్టడం ఏంటి? ఎట్లా కొట్టడం?
కంప్యూటర్ ఎట్లా కొడతావు?
దాన్ని టైప్ చేస్తారు.
అడిగా టైప్ ఎట్లా చేస్తావు?
ఎట్లా చేస్తారు? చేతులతో చేస్తారు.
ఏ చూపి నాకు ఎట్లా చేస్తావు?
నాకు ఇప్పుడు లేదు కదా అది.
ఇట్లా కొట్టవా?
ఉహుం, బా నువ్వు టైప్ కూడా కొడతావా?
ఇట్లా కొట్టవా? అడిగా టైప్ అంటే అదే కదా, టైప్ అంటే అదే కాదు కొట్టేది.
వామ్మో కళ్ళ. ఏదే ఏందది? కొట్టేది ఏంది తాత? అలా మాట్లాడితే కొడతాడు నన్ను.
ఏ ఇట్లా టైపు ఇక్కడేనా? టైప్ అంటే ఇట్లా కొట్టేది కాదు, కంప్యూటరు
ఆ, దాన్ని టైప్ చేసేది, కొట్టేది కొట్టేది అన్నారు ఎవరు? టైప్ చేసేది.
ఏమంటారు మరి దీన్ని? అరే టైపే చేసేది మా కాయ కొట్టేది అని చెప్తాం మేము.
ఏ, కొట్టేది ఏంది? కొట్టేది
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట మధ్యలో.
కొట్టేది ఏంది? కొట్టేది ఆ, కొట్టేది ఏంది?
మీరేం టైప్ అంటారు, మేము కొట్టేది అంటాం. టైపు కొట్టేది ఇట్లా కొట్టవా?
ఆహా, అలా అనుకో కొడతారు.
ఎవడు కొడతాడు? మన ఇద్దరికి మన ఇద్దరికి సమ్మతి అయినాక ఎవడేందుకు కొడతాడు?
కొట్టేది కొట్టేది అంటే కొడతారు. ఏ ఏంది ఏంది?
మన ఇద్దరికి సమ్మతి ముట్టుకొని ముట్టుకొని అట్లా చేసుకుంటా నన్ను.
ఆహా ఆహా ఏం ఏయో ఇప్పుడే కాదు, పొలం రాసాక ముట్టుకోవాలి. ఇల్లు కట్టాక పొలం రాసాక ముట్టుకోవాలి.
కొట్టలేదు ఫస్ట్ ముట్టుకున్నాకనే.
ఇప్పుడు ముట్టుకునేది
ఆమా నీ భూమి నాకు ఇచ్చినాకనే నా పొలం నీకు రాయిస్తా.
అదో మళ్ళీ అంటావేంది అలా ఇచ్చడం?
నీ పొలం నాకు ఇస్తే
నా పొలం ఎందుకు ఇస్తా? ఏం తాత అది?
అరే మరి నీ పొలం ఇస్తేనే నేను దున్నుతా కాదమ్మా.
నువ్వే నన్ను పెళ్లి చేసుకోవడానికి నీ పొలం రాస్తున్నావు, ఇల్లు కడుతున్నావు.
నీ పొలం ఇస్తేనేగా నేను దున్ని పంట పండించి నీకు సాత్తా.
అవునా?
మా ఉట్టినేనా?
నా అంటే నా పొలం ఇస్తే దున్నుతావు, నీళ్లు పెట్టి.
దా నీళ్ళు పెట్టి దున్నుతా.
తాత దున్నుతా దున్నుతా అంత గట్టిగా అలా అరిచిపెట్టి ఎందుకంటున్నా?
అరే దున్నుకము దున్నుకం ట్రాక్టర్కి ఎంత ఉంటుంది? నాలుగు ఉండదు.
మరి అది నిదానం చెప్పు, ఏదో చెప్తున్నావు ఏదో.
వెనకటికి ఎడ్ల కట్టుకొని దున్నేది నాగలి.
ఆ, ఆ.
ఇప్పుడేం ట్రాక్టర్లు అయినాయి. ట్రాక్టర్ అయినా కానీ మనిషే ఉండాలి కదా దానికి దున్ననీకి, దున్తందుకు.
దేనికి దున్ననే? ఏం దున్నకి?
అరే పొలం దున్తందుకు.
పొలం దున్నాక.
నీకు పొలం ఉందన్నావుగా,
తాత నాకు పొలం ఉంది.
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట.
ఉంది. నీ పొలాన్ని దున్నాలనా వద్దా?
ఆ, తాత నువ్వు మాట్లాడేది ఎలా ఉందంటే నా పొలం దున్న ఏంటి ఆ మాటలు?
అరే నీ పొలం దున్నాలనా వద్దా?
నా పొలం దున్నాలే, మా ఆయన చెప్తా దున్నమని చెప్తా దాన్ని.
ఆయన మీ ఆయన దున్తుండా నేను?
మా నన్నెందుకు దున్నుతాడు తాత?
మరి ఇక మరి డేర్గా చెప్తున్నా ఇక, నీ పొలం మీ ఆయన దున్తుండా లేదా?
నా పొలం నీ పొలం నీ పొలాన్ని తాత నువ్వు దున్ను, నా పొలాన్ని కాదు నా పొలం నీ మా
అరే నీ పొలమేనమ్మా.
నువ్వు నాది నీ పొలం నీ పొలం ఏదో అంటున్నావు తాత.
ఇక నీకు అర్థమవుతుంది.
పద పోదాం ఫస్ట్.
నీ పొలం మీ ఆయన దున్తుండా లేదా?
అంటావా పాప ఊ.
నా పొలం కాదు, మా పొలం మా ఆయన పొలంకి వేరే ఆ వెళ్ళి తిరుగుతాడు.
దున్తాడా? వెళ్ళి దున్తాడా? మరి నేననేది కదే.
నువ్వు అలా అనట్లా, ఏదో మాట్లాడుతున్నావు.
ఏ ఏం మాట్లాడు, నేను నిజంగానే మాట్లాడుతున్నా.
నిజమే. పద ముందు ఫస్ట్ అమ్ముకుందాం పా. ఇది పట్టుకున్నా నేను, ఇది అమ్ము.
పట్టుకో మొయ్యి, ఇక మొయ్యి, ఇక మొయ్యి పైగా నువ్వు కళ్ళు మొయ్యవు, మాట్లాడరాదు ముచ్చట నిన్నట్టే చేసుకుంటామే మేము.
ఏ ఎందుకు రాదు? ఎందుకు మాట్లాడాలి? ఇప్పటివరకు నేర్పిస్తాను అన్నావు కదా మాట్లాడేది.
ఏ పొలం తెలియదు అంటివి, ఊరికేనే దుంటారా?
ఆ, పొలం తెలి అలా వంపాలా?
ఇగో ఇట్లా పంపాలి.
ఆ,
సరే అట్లే ఉండు బెట్ట. ఇక పట్టు, ఇట్లా పట్టుకో. నీ నెత్తికి నూనె పెట్టినావా?
లే
చేయి ముట్టుకోవద్దు నూనె.
లేదు లేదు,
మంచి చిన్న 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 పైకాని రా, దీనికి తాగరాదు ఇంకా. పైకాని ఆకు, పైకాని ఇక్కడ పక్క చిన్నగా పోయా మేడం, చిన్నగా పోయి బెట్ట, చిన్నగా పోయా పిల్ల. ఆడు కొత్తోడు. అరే నువ్వు కొత్తదాన్ని, చిన్నగానే పోయి, చిన్న అట పోయి పోయి అట పోయి.
కళ్ళు తాగుతున్నావు, పైసలు ఇచ్చేసి పో.
జర్ర ఆగు, జర్ర ఆగు, తాగినాక
మళ్ళీ నన్ను కొడతావు నువ్వు.
ఏ జర ఆయన ఇవ్వకుంటే కొడతా మరి, ఆయనకి ఇవ్వకుంటే కొడతా.
ఇక పోయ్యాలా?
చిన్నగా పంపు, గట్టిగా పంపు. ఇక డబ్బులు ఆడుకో,
పైసలు ఇయ్యండి.
డబ్బులు ఆడుకొని
మా ఆయన దగ్గర కొడతాడు నన్ను ఇప్పుడు డబ్బులు తీసుకెళ్ళకపోతే.
లేకపోతే కింద మీద వగులు.
ఓయ్యా, పది రూపాయలు ఇచ్చి
అదే ఎట్లా మీటే ఎప్పుడు ఇస్తాడు అడగపోను.
రైతు అయిన పోయాకిస్తాడంట.
పోయినాకనా? సరే సరే, పోయినాక ఇస్తా అంటే మరి ఆ పోయి నువ్వు ఆ ఇచ్చిందా కలువైనని చెప్పాలి.
నేను అదే చెప్పినా, లేదు మీ మీ ఆయన అటు పంపించు.
లేకపోతే ఆయన ఆయన కింద మీద కొడతాడు, నన్ను పొర్లిచ్చి కొడతాడు అని చెప్పు.
కింద మీద కొట్టడం ఏంటి?
అరే
కింద మీద కొట్టడం ఏంటి?
అరే కింద పడేసి కొట్టమా అట్టా.
ఆహా, కొడతాడని చెప్పాను. చెప్తే మీ ఆయన పంపించు పక్కన.
ఆయన అడ్డగోర కొడతాడు కింద మీద పడేసి అని చెప్పాలి. అట్ట అంటే దమ్మునిస్తారు బాయలు.
కింద మీద కొడతారంటే ఇస్తారా?
కింద పడేసి అరే పెండమ్మోడు పంచాయతీ పెట్టుకోమా మనం, ఎప్పుడు రాదా పంచాయతీ, అప్పుడు ఏం చేస్తా కింద పడేసి కొట్టా అట్లా అన్నట్టు.
ఏంది అది కింద మీద? ఆహా, మంచి హుషారు ఉంది.
ఏ పిల్ల నువ్వు నేర్చుకోలే అమ్మ, ఒకటే పది నేర్చు అట్టుంది.